నమస్తే. Patancheru నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల కోలాహలం కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం Jinnaram Municipality లో ఉన్నాం. సీనియర్ కాంగ్రెస్ నాయకులు వీర్నాల సత్యనారాయణ గారు మనతో అందుబాటులో ఉన్నారు. శివానగర్ నుంచి తనకు అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ సత్తా చూపిస్తాను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. సరే, ఒకసారి ఆయన పలకరించే ప్రయత్నంలో భాగంగా మనం Jinnaram Municipality కి వచ్చాం. సత్యనారాయణ గారు నమస్తే. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు మీకు.
మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Patancheru నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి, కుటుంబానికి, ప్రతి ఒక్కరికి నా శ్రేయోభిలాషులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దీనబంధు వాలంటరీ అసోసియేషన్ పేరుతో శివానగర్ బాగుండాలి అని చెప్పి పార్టీలకు అతీతంగా ఎన్నో కార్యక్రమాలు కొన్నేళ్లుగా కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు. సో దీని ప్రభావం ఉండబోతూ ఉందా మీ మీద?
తప్పకుండా అండి. రెండు వేల పద్దెనిమిదిలో D B V association, Deenabandhu volunteer association మా పూర్వ విద్యార్థులతోని వాళ్ళ సహకారంతో మా మా పాఠశాలలో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఇంకా గ్రామాల్లో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలకు, ముఖ్యంగా నీలం మధు గారి ద్వారా ఎన్ఎంఆర్ స్వచ్ఛంద సంస్థ నుంచి, Patancheru ఎండిఆర్ స్వచ్ఛంద సంస్థ నుంచి మైనార్టీలకే కాకుండా హిందువులకు కూడా చాలా వరకు two times three times ration ration అంటే మూడు వందల కుటుంబాలకు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. స్వచ్ఛంద సంస్థల ద్వారా గ్రామంలో కాకుండా మొత్తం మండలంలో, కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్లో కూడా ఆయన ద్వారా ఇతరత్ర స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా తోడ్పాటు అందించి నిరుపేదలకు సహకారం చేయడం జరిగింది. ముఖ్యంగా అంతర్జాతీయ పేరొందిన రేబార్ ఫౌండేషన్ నుంచి కూడా ముఖ్యంగా మా మైనార్టీ సోదరులకు, గరీబ్ వాళ్ళకు, ఎవరైతే ఆర్ఫన్స్ ఉన్నారో వాళ్ళకు, అంటే ఇప్పుడు నిరుపేద మహిళలకు వాళ్ళకు పెళ్లి చేయలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి అంటే ఆ అమ్మాయికి యాభై వేల చొప్పున చాలామంది చేయడం జరిగింది. అట్లాగే దుప్పట్ల పంపిణీ కానీ, రేషన్ పంపిణీ కానీ, ఇతరత్ర చాలా అంటే మా దగ్గర ఒక యాక్సిడెంట్లో ఒక కాలు ఇరిగిపోతే అతనికి లక్ష రూపాయలు ఓ స్వచ్ఛంద సంస్థ ద్వారా రేబార్ ఫౌండేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఎన్ఎంఆర్ స్వచ్ఛంద సంస్థ నుంచి ప్రతి కుటుంబానికి మా శివానగర్లో అయితే ప్రతి కుటుంబానికి కూడా నా సహకారం ఉంది.
అండ్ గతంలో కూడా రాజకీయంగా మీరు జగ్గారెడ్డి గారి కోసం పనిచేశారు. తర్వాత ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారి కోసం మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు పనిచేశారు. తర్వాత కాటా శ్రీనివాస్ గౌడ్కి, నీలం మధుకి పనిచేస్తూ వస్తూ ఉన్నారు. ఎట్లా ఏమైనా ఆశిస్తూ ఉన్నారా? వాళ్ళందరి సహకారం ఉండబోతూ ఉందా?
ప్రజాసేవ చేయాలనే ఒక కాన్సెప్ట్ ఫస్ట్ నుంచి ఉన్నది. అప్పుడు టీఆర్ఎస్ మూమెంట్లో అంటే తెలంగాణ మూమెంట్లో చాలా యాక్టివ్గా పనిచేశాను. స్టార్టింగ్లో రెండు వేల నాలుగులో జగ్గారెడ్డికి పనిచేశాను. అటు పిమ్మట ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా టూ టైమ్స్ నేను పూర్తిగా అండగా నిలిచి మా మండలంలో పూర్తి సహకారం అంది, ఆయన గెలుపులకు పూర్తి సహకారం అందించి చేయడం జరిగింది.
శివానగర్ ప్రజలకి మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, అది అక్కడి ప్రజలకి తెలుసు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు రానున్న నేపథ్యంలో గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉన్నారా? మీరు కౌన్సిలర్ కావాలని చెప్పి మీ అధిష్టానాన్ని అడుగుతూ ఉన్నారా?
అన్న, ముఖ్యంగా లీడర్ కావాలనుకుంటే ప్రజలకు సేవ చేస్తే ప్రజలకు తప్పకుండా ఏ లీడర్, నేను కాదు ఎవరైనా సరే లీడర్గా రాణించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఆ దిశలో ప్రయత్నం చేశాను. గత ఎనిమిది సంవత్సరాల నుంచి నేను చేసిన సేవా కార్యక్రమాలు నాకు క్యారెక్టర్ ఏంటంటే ఒక పార్టీకి కట్టుబడి ఉంటే నిస్వార్థంగా పనిచేస్తాను, కట్టుబడి పనిచేస్తాను. ఆ పార్టీ కార్యక్రమాలను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడానికి ప్రతి కార్యక్రమాన్ని కూడా నేను ముందుండి పాల్గొన్నాను.
శివానగర్కి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. పెద్ద పెద్ద పరిశ్రమలు, క్రషర్లు కనిపిస్తాయి కానీ అభివృద్ధి విషయంలో కొంత శివానగర్ వెనకబడింది అనేది చాలామంది చెప్తున్నమాట. ఏమేం సమస్యలు ఉన్నాయండి శివానగర్లో?
కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కానీ ముఖ్యంగా మా దగ్గర ఒక నూట ఇరవై ఎకరాలు ఎల్ఈడి పరిశ్రమ కోసం వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము వాళ్ళ పరిశ్రమలు ఇప్పుడిప్పుడే నెలకొల్పబడాయి. ఆ పరిశ్రమల్లో మా లోకల్ విద్యార్థులకు కొందరికి నిరుద్యోగ నిరుద్యోగులకు కంపల్సరీ వాళ్ళకు ఇవ్వడ ఇవ్వాల్సిన బాధ్యత ఆ కంపెనీ యజమాన్యాలకు ఉన్నది. గతంలో చాలా మందికి లీడర్లు చెప్పారు కానీ వాస్తవంగా దానికి ఇంప్లిమెంట్ కాలేదు. నిరుద్యోగ సమస్య ఉన్నది, రోడ్డు సమస్య ముఖ్యంగా చాలా దుర్భరమైనది. ఎప్పుడో ఒక ఎంత సూపర్గా ఉండేది మన Jinnaram Mandal నుంచి హెడ్ క్వార్టర్ సంగారెడ్డి పోవాలనుకున్న, మెదక్ పోవాలనుకున్న, Patancheru రావాలనుకున్న చాలా సూపర్గా ఉండేది రోడ్డు. ఇప్పుడు పరిస్థితి మీకు తెలుస్తున్నది, చాలా అస్తవ్యస్తంగా అయిపోయింది, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా ఇతరత్ర సమస్యలు, ఇంకా అంటే మౌలిక సదుపాయాలు కూడా చాలా చేయవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా మా గ్రామంలో విద్యార్థులకు ఎప్పుడో డెబ్బై ఏళ్ళ కింద కూడా మా దగ్గర జడ్పీటీఎస్ ఉన్నది, ఇప్పటికి కూడా అప్గ్రేడ్ కాలేదు. దానికి కూడా ముఖ్యంగా హాస్టల్ కానీ ఒక ఇంటర్ కనీసం ఇంటర్మీడియట్ స్థాయి కళాశాల ఏర్పాటు చేయాలని మాకు ఉద్దేశం ఉందండి. ఒకవేళ నన్ను పార్టీ తరపు నుంచి అవకాశం ఇచ్చి గెలిచిన తర్వాత తప్పకుండా గెలుస్తానని నాకు పూర్తి నమ్మకం ఉంది. మా విలేజ్లో కూడా మాకు ఓటర్స్ కూడా నాకు గెలిపించడానికి పూర్తి సహకారం అందిస్తున్నా ఆశిస్తున్నాను. గెలిచిన పిదప మా గ్రామంలో ముఖ్యంగా ఈ క్రషర్ చుట్టుపక్కల క్రషర్ మిషన్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద తప్పకుండా సరి అయిన రియాక్షన్ ఉంటుంది. ముఖ్యంగా ఎల్ఈడి పరిశ్రమ ఏదైతే ఏర్పడ్డదో అందులో పరిశ్రమకు ప్రస్తుతం ఉన్న నిర్మలా జగ్గారెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆమె సహకారంతో మా లోకల్ అంటే విజయ విలేజ్ కావచ్చు, మా మండల్ కావచ్చు, నిరుద్యోగులకు చదువుకున్న యువతకి తప్పకుండా అవకాశాలు రావడానికి నేను సహకారం అందిస్తాను. రోడ్డు విషయానికి కూడా పూర్తి స్థాయిలో తొందరగా చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది కాబట్టి మా నాయకులతో ముఖ్య అవసరం అనుకుంటే మా మినిస్టర్ గారితో, జిల్లా మినిస్టర్ గారితో సంప్రదించి ఆ రోడ్డు విషయం కూడా పూర్తి సహకారం అందించి తొందరగా డెవలప్మెంట్ చేయడానికి నా నా సహాయశక్తులకు కృషి చేస్తానని ఆశిస్తున్నాను.
ముస్లిం మైనారిటీల గురించి ఒక ఇష్యూ ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది. వాళ్ళకి గత ప్రభుత్వంలో గతంలో జాగాలు ఇచ్చారు. ఎందుకంటే అదేదో తోళ్ల పరిశ్రమకి ఇచ్చామని చెప్పి ముస్లింలు పాపం వాళ్ళు ఏమన్నా కట్టుకుందామన్నా అడ్డుపడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది.
అవునండి, గత ఒక వన్ ఇయర్ కింద నా దృష్టికి రావడం జరిగింది. చాలా విలేజ్లో ప్రతి కుటుంబానికి నేను సహకారం అందిస్తున్న సమయంలో మైనార్టీలకు రెండు వేల మూడులో వాళ్ళకి ఒక తొంభై మంది కుటుంబాలకి మూడు వందల రెండు వందల తొంభై మూడు వందల గజాలు వాళ్ళకి ప్రభుత్వం ద్వారా అప్పుడు కేటాయించడం జరిగింది. అప్పుడు వాళ్ళు నిర్మాణాలు అంటే ఇండ్లు నిర్మాణాలు కొద్ది పరిశ్రమ తోళ్ళ పరిశ్రమ ఉండేది అప్పుడు, అంటే విలేజ్లో కొద్దిగా అది కాలుష్యం అవుతుందని పైన వన్ వన్ ఫోర్లో ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి ఇచ్చిన తర్వాత కొన్ని అనివార్య కారణాలతో వాళ్ళ బతుకు తెరువు కోసం కొందరు కొన్ని కుటుంబాలు బయటికి పోవడం జరిగింది.
ఆ సందర్భంలో కొన్ని కొలాప్స్ అయిపోయినాయి. అయితే ఎవరైతే మళ్ళీ తిరిగి ఇల్లు కట్టుకుందామన్న టైంలో కొందరు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంఆర్ఓ కావచ్చు, కొందరు మరి ఈ ప్రజాప్రతినిధుల ప్రోద్బలం వలన ఏమో తెలియదు కానీ పూర్తిగా వాళ్ళు కట్టకుండా ఆపేయడం జరిగింది. ఆ సందర్భంలో నా దగ్గర ఒక ముప్పై నలభై మంది మైనార్టీలు రావడం జరిగింది. అందరిని తీసుకుపోయి ప్రజావాణిలో కలెక్టర్ గారికి సంప్రదించి వాళ్ళకి మొత్తం విషయం వాళ్ళకి కంప్లీట్గా క్లుప్తంగా వివరించిన తర్వాత కలెక్టర్ గారు ఓపెన్గా చెప్పారు, అక్కడ ప్రభుత్వం ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళకు పట్టా సర్టిఫికెట్లు ఇచ్చింది కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు, వాళ్ళు అవసరం అనుకుంటే ఇందిరమ్మ ఇండ్లకి కూడా మీరు అప్లికేషన్లు పెట్టుకోండి, శాంక్షన్ చేస్తామన్నారు. సో మేము మేము చేసిన ఆ సహకారం వల్ల ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకేమైనా ఇతరత్ర ఉంటే రాబో రోజుల్లో తప్పకుండా నా సహకారం అందిస్తాను.
అండ్ శివానగర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, బలమైన నాయకులున్న ప్రాంతం అనుకోవచ్చు. సో ఈ ఎన్నికల్లో మేము బలంగా ఉన్నామని చాలామంది చెప్తూ ఉంటారు. బీఆర్ఎస్ వాళ్ళు బలంగా ఉన్నట్టు కనిపిస్తుంది, అటు బీజేపీ వాళ్ళు కూడా మేము కూడా యాక్టివ్గా ఉన్నామని చెప్తూ ఉన్నారు. ఎట్లా కాంగ్రెస్ నెగ్గుకు రాగలదని మీకు అనిపిస్తూ ఉందా?
సార్, రీసెంట్గా జరిగిన మీరు ప్రతి ఎలక్షన్లు చూస్తున్నారు. మొన్న రీసెంట్గా సర్పంచ్ ఎలక్షన్లు మొత్తం కాన్స్టిట్యున్సీలో పదకొండు గ్రామ పంచాయతీలు గాను ఎనిమిది గ్రామ పంచాయతీలు కేవలము కాంగ్రెస్ పార్టీ చెందిన ప్రజా సర్పంచ్లు ఎన్నుకోవడం జరిగింది. ఇంకా యాక్చువల్లీ ఇంకా మేము కొద్దిగా గట్టిగా ప్రయత్నం చేస్తే ఇంకా మూడు వచ్చేది. అంటే గతంలో వాళ్ళు చేసిన కొన్ని పొరపాట్లు, గత ప్రభుత్వాలు ఆ పొరపాట్లన్నీ సరిదిద్దుతూ కొద్దిగా లేట్ అయినా సరే కానీ ముఖ్యంగా రైతులకు కానీ నిరుపేదలకు కానీ ఇప్పుడు జీరో టు రెండు వందల యూనిట్లు కానీ, బస్సు ఉచిత బస్సు ప్రయాణం కానీ, రైతులు రుణమాఫీ కానివ్వండి, చాలా సమస్యలు తీర్చడం జరిగింది. ఇంకా మున్ముందు తప్పకుండా రేవంత్ రెడ్డి గారి సహకారంతో మన ప్రజాపాలన వీళ్ళ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఎందుకంటే నిరుపేదల ప్రభుత్వం ఇది. ఇందిరమ్మ అంటేనే ఇంది గత డెబ్బై ఏళ్ళ సంది చూస్తున్నామండి, నిరుపేదలకు సహకారం చేసే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పుడు రాబో రోజుల్లో కూడా పూర్తి ప్రభుత్వం సహకారం అందిస్తూ నిరుపేదలకు అండగా నిలుస్తుందని నేను భావిస్తున్నాను.
అండ్ శివానగర్లో కూడా ఈ డిఫరెన్స్ ఏమన్నా ఉందా? కాటా సీన్ అన్న వర్గము, నీలం మధు వర్గము అని చెప్పి నియోజకవర్గ వ్యాప్తంగా కొంత చర్చ జరుగుతూ ఉంది. మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా కొంత డిఫరెన్సెస్ వచ్చినాయి అనేది కొంత స్పష్టంగా అర్థమైంది.
వాళ్ళకి ఏం లేదండి, వాళ్ళు సఖ్యతనే ఉన్నారు. కొన్ని లోకల్ చిన్న చిన్న ఇష్యూస్ ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు నవే డేస్లో ఎట్లుందంటే లీడర్లు ఎక్కువైపోయినారు. ప్రతి విలేజ్లో ప్రతి గ్రామంలో కూడా, అంటే నాలాంటి వాళ్ళు కూడా ప్రతి విలేజ్లో కూడా రాణిస్తున్నారు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పోటీతత్వం ఉండడం వల్ల అంటే రెండు వర్గాలు కూడా కాంగ్రెస్ సంబంధించిన వర్గాలే ఉన్నాయి, కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్తలేను. ఎందుకంటే వాళ్ళు పది పది సంవత్సరాల నుంచి చేస్తున్నవారు, సిన్సియర్గా సీనియర్ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ నుంచి, నాలాంటి వాడు ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్న వాళ్ళు. అంటే మేము ఏం కోరుకుంటున్నామంటే కాంగ్రెస్ ఎవరైనా నిఖార్సైన కాంగ్రెస్ నాయకులు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, నీలం మదన్న కావచ్చు, కాట సీనన్న కావచ్చు, తప్పకుండా అలాంటి కార్యకర్తలకు అండలు నిలవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం పూర్తిగా ఎన్నికైన తర్వాత చేతులు కాల్చుకుంటే ప్రాబ్లం ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరికి కూడా సహకారం ముందు రావాలి. మొత్తం నియోజకవర్గంలోని ఈ ఐదు మున్సిపాలిటీల్లో కూడా కాంగ్రెస్ తప్పకుండా జెండా ఎగురేస్తుంది. మున్సిపాలిటీలో ప్రతి మున్సిపాలిటీలో కూడా చైర్మన్లు కాంగ్రెస్ వాళ్ళే గెలిచడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఇద్దరు నాయకులు కూడా, ముఖ్యంగా ఇప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వాళ్ళు కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఈ కాంగ్రెస్ సంబంధించిన కౌన్సిలర్లను గెలిపించుకొని చైర్మన్లు కూడా వాళ్ళు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీళ్ళు కొద్దిగా క్రియాశీలకంగా అవసరం అనుకుంటే పోటీ ఉన్నప్పుడు వాళ్ళని కొద్దిగా కన్వీనియన్స్ చేసేసి వాళ్ళని కొద్దిగా ఏ రకంగా అయినా సరే వాళ్ళని చేసేసి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ బతికి బయటపడాలంటే వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తల్ని వాళ్ళని మొబిలైజ్ చేసి ఒక నిఖార్సైన నాయకులు వాళ్ళు కూడా ఎవరైతే కొద్దిగా డౌన్ ఉన్న వాళ్ళు వాళ్ళకు ఒక కరెక్ట్గా ఉన్న క్యాండిడేట్ని సపోర్ట్ చేయాలి. అలాంటి కార్యకర్తలు కూడా ముఖ్యంగా కార్య కాంగ్రెస్ కార్యకర్తలు కూడా సపోర్ట్ చేయాలి. గెలిచే క్యాండిడేట్లకు సపోర్ట్ సపోర్ట్ చేసి మనం గెలిపించుకుంటే మనం బాగుపడతాం, సమాజం బాగుపడతాం, అందరూ బాగుపడతాం భావిస్తున్నాం.
ఇప్పుడు మీలాంటి సామాన్య కార్యకర్తలకి టికెట్ రావటం ఒక ఎత్తు అయితే మీరు గెలవటం ఇంకొక ఎత్తు. ఎట్లా మరి అంత డబ్బులు ఉన్నాయా మీ దగ్గర?
డబ్బుల కల్లా రియల్గా నేను నాది నాది ఒకటే దృక్పథం అండి. నిజాయితీ ప్రజలు వాళ్ళు అంద అన్నీ చూస్తున్నారు. ఇప్పుడు ఏదో ఏకాకి అంగడాల కొంకాయలు అంటే కాయండి, వాళ్ళు కూడా నాలుగు ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ఎవరైతే పనిచేస్తారో అలాంటి కార్యకర్తలను అలాంటి నాయకులను తప్పకుండా గుర్తిస్తారు, తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపిస్తారు. నేను ఒక్కనే కాదు, నాలాంటి కార్యకర్తలు మండలంలో మొత్తం నియోజకవర్గంలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి కార్యకర్తలకు వెన్నంటూ ఉండాలి. ముఖ్యంగా నీలం మదన్న గారు, కాటా సీనన్న గారు కూర్చుని పెట్టి అలాంటి కార్యకర్తలు తోడ్పాటు అందించండి. అవసరం అనుకుంటే మీ సహకారం అందించండి, పువ్వు పత్ర ఇచ్చేసి వాళ్ళు గెలిపించడానికి ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. డబ్బులు ప్రధానం కాదండి. ముఖ్యంగా నేను ఓట్లకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అంబేద్కర్ అనేవాడు ఓటు అనే ఆయుధం ఇచ్చిండు. నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ ఓటు అనే ఆయుధంతో మంచి మంచి వ్యక్తులకు, మంచి కార్యకర్తలకు, మంచి నాయకులకు వాళ్ళకు ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అండ్ మీతో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు శివానగర్ నుంచి చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండొచ్చు టికెట్లు. అందరూ సమన్వయంతో పని చేయబోతున్నారు. ఎందుకంటే అందరికీ టికెట్లు రావు కాబట్టి సరే మీకొస్తే వాళ్ళు పని చేయటానికి, వాళ్ళకొస్తే మీరు పని చేయటానికి సిద్ధంగా ఉన్నారా?
తప్పకుండా అండి, అది పార్టీ అధిష్టానం నిర్ణయిస్తారు. ఎవరు అంటే ప్రజలు వాళ్ళు కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుంటుంది. వాళ్ళకి కూడా నేను ఎందుకంటే నేను ఒక ఎడ్యుకేటెడ్గా ఒక సీనియర్ కార్యకర్తగా నాకు కూడా ఏజ్ ఇదవుతుంది కాబట్టి ఒక అవకాశం నాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను, తప్పులేదు. ఒకవేళ నాకంటే మంచి వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి నేను కూడా పూర్తి సహకారం అందిస్తాను. దాంట్లో ఎటువంటి భేదాలు లేవండి. ముఖ్యంగా నేను మళ్ళీ చేతులెత్తి మా ఇద్దరు నాయకులు చెప్తున్నాను, నియోజకవర్గంలోని ఈ మున్సిపాలిటీలలో ముఖ్యంగా కాంగ్రెస్ జెండా ఎగరాలంటే మీరు సమన్వయంతో, మనమందరం కార్యకర్తలు సమన్వయంతో పనిచేయడానికి ముందున్నారండి. అన్నగారు ఇద్దరు కూడా మనకు మంచి సఖ్యత ఉన్నది, కానీ దాన్ని ప్రాక్టికల్ ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నాము. అంటే ఎలక్షన్ బిఫోరే చేయండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వీళ్ళు చూస్తున్నారు ఇప్పుడు వేరే పార్టీలు ఏం చేస్తారంటే వీళ్ళు విడిపోయి సపరేట్ ఉంటారని వాళ్ళు చూస్తారు. అటువంటిది ఏం జరగదు. ఇప్పుడు కంపల్సరీ అన్ని అన్ని ఐదు మున్సిపాలిటీలలో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని నేను భావిస్తున్నాను.
అండ్ మీ శివానగర్ మూడు వార్డులు అయినాయా అండి? మూడు అయినాయా?
కొంత రాళ్లకత్వకి సంబంధించిన ఓటర్లు కూడా ఇటు కలిశారంటున్నారు, దానివల్ల ఏమి ఇబ్బంది రాదా మీకు?
అది గవర్నమెంట్ అంటే వాళ్ళు టెక్నికల్గా వాళ్ళు అంటే ఓటర్ ఒక లిమిట్స్ పెట్టుకోరు కదండి. టోటల్గా ఎన్ని ఇరవై వార్డులు ఇరవై వార్డులు ఎక్కడెక్కడ చేయాలని చూశారు. ముఖ్యంగా రాళ్ళకత్వకు సంబంధించిన ఎస్టీ వాళ్ళకి కూడా రిజర్వేషన్ మేము అనుకుంటున్నాం అంటే యాజ్ పర్ గవర్నమెంట్ యాక్ట్స్ ప్రకారం చేస్తుంది. ఒకవేళ మాది మూడు వార్డులు మూడు వార్డు జనరల్ ఇస్తారా మహిళలకు ఇస్తారా, వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ ఇవ్వాలి. మరి ఇప్పుడు ఆ బేస్లో వాళ్ళు ఇది చేస్తారు కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అందులో వాళ్ళు మాకు వాళ్ళే కాబట్టి మేము వాళ్ళు మేము కలిసి పనిచేస్తాము, మాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
చివరిగా శివానగర్లో మూడు వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే పరిస్థితులు గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయా?
తప్పకుండా అండి, మీరు చూస్తారు కదా కొన్ని రోజులలో ఇప్పుడు రాబోయే రోజుల్లో నోటిఫికేషన్ పడ్డ తర్వాత ఆశావాళ్ళు చాలా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పెద్ద మనుషులు ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళని కూర్చుని పెట్టి సఖ్యతోని సమన్వయం పరుస్తారు. వాళ్ళు కూడా మాకు పూర్తి సహకారం అందిస్తారు. తప్పకుండా వాళ్ళు బాగోగులు కూడా మేము చూస్తాము, ఉన్న వాళ్ళు వాళ్ళని కూడా చూస్తాము, ప్రజలను చూస్తాము, ముఖ్యంగా నిరుపేదలకు చూస్తాము. కాబట్టి వాళ్ళందరికీ కూడా కలిసి వస్తారు, వాళ్ళందరూ కలిసి రావాలని కూడా కోరుకుంటున్నాను.
చివరిగా శివానగర్ ప్రజలకి వీర్నాల సత్యనారాయణ గారు ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈ ఎన్నికలు రానున్న నేపథ్యంలో?
ఒకటే మా శివానగర్ గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి, మహిళలకు ముఖ్యంగా ప్రతి ఒక్కరి యువతకి అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటే మన ఊరు బాగు కోసం పనిచేస్తుంది. అలాంటి నాయకుని అవకాశం ఇవ్వండి. ముఖ్యంగా అందరూ ఒక్కొక్కరు ఒక్కసారి మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళ సంది చేస్తారు. ఒక కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వని రిక్వెస్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా మీరు చూడండి, ప్రజలకు ఒక మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఏడెనిమిది పది ఏళ్ళ సంధి ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నారో, అంటే ప్రజల కోసం పనిచేస్తున్నారో, అంటే వాళ్ళ పార్టీలకు అదే అంటే ఎక్కడి నుంచి నాలాంటి కార్యకర్త ఉన్నారండి, పనిచేస్తున్నారు, చాలామంది యువతగా ఉన్నారు, వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. మంచి వాళ్ళకే అవకాశం ఇస్తాను నేను నమ్ముతున్నాను. తప్పకుండా అలాంటి వ్యక్తులకు మీరు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
Thank you Satyanarayana. Video journalist Sanjeetha Gopikrishna, news sixteen, Jinnaram municipality నుంచి.